Welcome to Rajesh R K T V. Darsi నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు నంద్యాలలోని నంద్యాల హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్ కొత్తగా ప్రారంభిస్తుండగా మన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారిని మీరు వచ్చి మొదట ఆపరేషన్ చేయవలసిందిగా కోరడం జరిగింది. వారి కోరిక మీదట డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు ఎంతో బిజీగా ఉన్నప్పటికి కూడా నంద్యాల వెళ్ళి నంద్యాల వెళ్ళి ఈరోజు మార్నింగ్ ఒక ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్గా ఇక్కడ ప్రజల ప్రశంసలే కాకుండా నంద్యాల జిల్లా ప్రజల ప్రశంసలు కూడా అందుకోవడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు రాజకీయంలో ఎంత బిజీగా ఉన్నా కానీ ఇలాంటి అవసరం ఆమెతో ఎప్పుడు వచ్చినా కానీ ఎవరికైనా కానీ సహాయపడతానని చెప్పి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు చెప్పడం కూడా జరిగింది. Thank you friends.